ప్రస్తుతం మనం గుంటూరు నగరంలో ఉన్నాం. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తి సెగలైతే రగులుతూనే ఉన్నాయి. వైసీపీకి సంబంధించి సీనియర్ నేతల రాజీనామాల పరంపర కొనసాగుతూ ఉంది. ప్రస్తుతం గుంటూరు సంబంధించి సీనియర్ వైకాపా నేత అయినటువంటి తాడిశెట్టి మురళీమోహన్ కొద్దిసేపటి క్రితం వైకాపాకి రాజీనామా చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే దానికి సంబంధించి తాడిశెట్టి సోదరులు ఇద్దరు కూడా ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. tadishetti Venkatarao మాట్లాడుతూ మళ్ళీ తాను ప్రత్యక్ష రాజకీయాలకు వస్తున్నారు. అయితే వేలాదిగా ఈ ఆత్మీయ సమావేశానికి అన్ని పార్టీల శ్రేణులు, జనసేన, టీడీపీ, అదేవిధంగా తాడిశెట్టి సోదరుల యొక్క అభిమానులు, మొత్తానికి కనుక స్థానికంగా ఏం జరుగుతుంది అనేటువంటి అంశం వారితోనే మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే. ఇక్కడ టీడీపీ నేత విజయ్ కిరణ్ ఉన్నారు, ఒకసారి ఆయనతోటి మాట్లాడదాం. విజయ్ కిరణ్ గారు, మొత్తానికి టీడీపీ నేతగా ఉండి మీరు ఈ సమావేశానికి ఎందుకు హాజరయ్యారు?
అంటే ఇది రాజకీయ సంబంధించినటువంటి మీటింగ్ కాదు, కేవలం ఇది ఆత్మీయులు అంటే గుంటూరు నగరంలో స్థానికంగా ఉండేటువంటి నాయకులు, అంటే రాజకీయ ప్రస్థానం 2000 సంవత్సరం 2004 సంవత్సరంలో తాడిశెట్టి వెంకట్రావు గారు రెండో నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గెలిచారు. అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆయనకి ఎమ్మెల్యే టికెట్ రాకూడదని ఢిల్లీ స్థాయిలో, వాస్తవంగా చెప్పాలంటే రాజశేఖర రెడ్డి గారి స్థాయిలో కూడా టికెట్ రాకుండా ఉండటానికి విశ్వ ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా ఉద్దండులని, అంటే రాజకీయంగా ఎన్నో సంవత్సరాలు పాతుకుపోయిన పెద్ద పెద్ద నాయకుల్ని కూడా కాదని ఒక యువ నాయకుడిగా ఆ రోజు రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి తాడిశెట్టి వెంకట్రావు గారికి రెండో నియోజకవర్గం ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేశారు. ఆ పోటీ చేసిన క్రమంలో కూడా అనేక మంది పెద్ద పెద్ద నాయకులు ఆయన్ని ఓడించడానికి విశ్వ ప్రయత్నం చేసినప్పటికి కూడా దరిదాపు 15,000 మెజార్టీతో గెలిచినటువంటి పరిస్థితి 2004లో ఉంది. 2004 తర్వాత 2009లో కుయుక్తులతో ఆయనకి టికెట్ రాకుండా చేసినప్పటికి కూడా ప్రజల మధ్యనే తన సోదరుడు మురళీమోహన్ గారితో ప్రజల మధ్యనే ఉంటూ కార్యకర్తలకు అండగా ఉంటూ ఆయన అనేక మంది ఎమ్మెల్యేలు గెలవటానికి ఆర్థికంగా శక్తి వంచన లేకుండా రాత్రిపగలు కష్టపడి సహాయం చేసి గెలిపించాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవటంలో ఒక బీసీ నాయకుడిగా ఆయన ఎంతో కృషి చేసినప్పటికి కూడా ఈ రోజు వరకు కూడా ఆయన్ని కనీసం రాజకీయంగా వాళ్ళు కోరుకునేది కేవలం గౌరవం మాత్రమే, రాజకీయంగా వాళ్ళు కోరుకుంటుంది కేవలం గుర్తింపు మాత్రమే. ఆ గుర్తింపు గౌరవం కూడా లేనప్పుడు పదవులు కొత్త కాదు. 2004 సంవత్సరంలోనే ఎమ్మెల్యేగా చేసినటువంటి కుటుంబం ఈ రోజున ఏదో నామినేటెడ్ పోస్ట్ కోసమో లేదు ఏదో ఎమ్మెల్సీ పోస్ట్ కోసమో అర్రలు జాచే పరిస్థితి వాళ్ళకి లేదు. కేవలం గుర్తింపు కూడా లేని సందర్భంలో ఏ రాజకీయ పార్టీ ఆ కుల సంబంధించిన నాయకులు ఈ రోజున పెత్తనం చేస్తూ ఉన్నారు, మమ్మల్ని రాజకీయంగా అనగదొక్కుతా ఉన్నారు. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల గొంతుకగా ఉన్నటువంటి నాయకులు ఈ రోజున వారి గళాన్ని విప్పబోతా ఉన్నారు. అదేవిధంగా ఈ రోజున tadishettymurali గారు స్పష్టంగా ఒక విషయం చెప్పారు, గుంటూరు జిల్లాలో యుద్ధాన్ని ప్రకటించబోతా ఉన్నాం. వాస్తవంగా గుంటూరు జిల్లా రాజకీయాలు ఈ రోజు వరకు కూడా సప్పగా నడుస్తూ ఉన్నాయి. తాడిశెట్టి సోదరుల రాజకీయ నిర్ణయం తర్వాత గుంటూరు మిర్చిలో ఉండేటువంటి ఘాటు రాజకీయాలు వేడెక్కిపోతా ఉన్నాయి. ఇప్పుడు నిజమైన రాజకీయం మొదలవబోతా ఉంది. tadishettymurali గారు యుద్ధం ప్రకటించారు.
విజయ్ కిరణ్ గారు, ఇప్పుడు tadishettymurali గారు అయితే ఖచ్చితంగా వారి సోదరులు ఇద్దరు వైకాపాకి రాజీనామా చేసినట్టే, అందులో ఎలాంటి డౌట్ లేదు. వారు ఏ పార్టీలోకి జాయిన్ అవ్వాలని త్వరలో ప్రకటిస్తున్నారు. ఇంకా నెక్స్ట్ కనుక చూస్తే టీడీపీ, జనసేన అంటే రెండు పార్టీలో దేంట్లో జాయిన్ అవుతారు అనుకోవచ్చు?
ఇక్కడ తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి ఈ రాష్ట్రంలో అధికారంలోకి రాబోతా ఉన్నాయి. ఖచ్చితంగా తాడిశెట్టి కుటుంబం బలమైన కుటుంబం, బీసీ వర్గాలకే కాకుండా అన్ని సామాజిక వర్గాలని నడిపించే నాయకత్వ లక్ష్యాలు కలిగిన కుటుంబం. ఈ కుటుంబం ఏ పార్టీ చేరినా ఆ పార్టీకి బలం అవబోతా ఉంది. ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, నాయకుడిగా తాడిశెట్టి బ్రదర్స్ తెలుగుదేశం పార్టీలోకి రావాలని కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే వారి రావడం ద్వారా అనేక నియోజకవర్గాల్లో వారి ప్రభావం ఉంటుంది. ఖచ్చితంగా ఆ అభ్యర్థి గెలవడానికి కూడా ఎంతో అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా నాకు సంబంధించి అయితే తెలుగుదేశం పార్టీలో చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వారు ఏ రాజకీయ పార్టీలో చేరినప్పుడు కూడా వారి నాయకత్వం అయితే ఖచ్చితంగా 10 కాలాల పాటు ఈ గుంటూరు జిల్లాలో మార్కు వేసుకునే విధంగా ఉంటుందని ఈ సందర్భంగా చెప్పదలుచుకుంటా ఉన్నాం.
ధన్యవాదాలు విజయ్ కిరణ్ గారు.